నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. ఈ ప్రపంచంలో అనేకమైన రంగులు ఉన్నాయి. ఒక్కో మనిషికి ఒక్కో రంగు ఎక్కువ ఇష్టంగా ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి ఆకుపచ్చ రంగు అంటే ఎక్కువ ఇష్టం, అట్లాగే చెట్లంటే కూడా. 1987లో నేను ఆకుపచ్చదనాన్ని, హరితాన్ని ఎట్లా ఇష్టపడతానో ఒక కవితలో చెప్పాను. ఆ కవితని ఇప్పుడు వినిపిస్తాను. దాని పేరు హరితం నా సంకేతం. నడుస్తూ ఉన్న బస్సుల్లో, రైళ్లలో పరిగెత్తుతూ ఉన్న కాళ్లను నేలకు బిగించి నిలబడిపోయినా నా కళ్ళు మాత్రం హరితం మీదుగా ప్రవహిస్తూనే ఉంటాయి. భూమిని హత్తుకుపోతూ హరితం, భూమి మీద నిటారుగా నిలబడుతూ హరితం, భూమి తను నల్లుకుంటూ శాఖోపశాఖలుగా హరితం, ఆకాశానికేసి హస్తాలు చాస్తూ హరితం, చెట్లు హరితకేతనాలు, హరితం నా సంకేతం. ఎప్పటినుంచి ఈ నేల ఇలా పొందిగ్గా హరిత వస్త్రాల్ని ధరించడం మొదలుపెట్టిందో అది ఆహ్లాదాచ్ఛాదితంగా ఉంది. వర్షంలో తడుస్తూ, ఎండలో ఆరుతూ కాగుతూ, వాతావరణాల శాసనాల పరిధిలో హరితం ఒదిగిపోతూ ఉంది. అటు వరి పొలాల్లో తివాచీలా హరితం, ఇటు కొండ మీద శిబిరాల్లా హరితం, అడవి హృదయమంతా హరితం. ఆది మానవుడు నుంచి అణుమానవుడి దాకా అనవరతంగా ప్రాణాశీస్సుల్ని ప్రసాదిస్తూనే ఉంది హరితం. మొన్నటిదాకా ఎడారిని ద్వేషించాను, నిన్నటిదాకా జాలిపడ్డాను, ఇవాళ ప్రేమించాలనుకుంటున్నాను. దాని ఎండు దేహం మీదికి ఓ హరిత కిరణమైన ప్రసరింపజేస్తూ. చెట్ల వేళ్లను నా చేతి వేళ్లతో మృదువుగా, ఆప్యాయంగా, ఆరాధనాభిలాషతో తాకాలని ఉంది. అవేగా అజ్ఞాతంగా పుడమి గర్భంలో ఉంటూ దాని పొరల్లోంచి పదిలంగా నీళ్లను చేదేవి. ఆ వేళ్లే లేకపోతే అసలు హరితమెక్కడిది? నా కళ్లకు నిరంతర జీవకాంతి తీర్థాన్ని ప్రసాదించేది హరితం. నా స్వప్నాల క్షేత్రాల్లో పచ్చపచ్చని చెట్ల సందడినే అభిలషిస్తాను. నా అరచేతి గీతల్లోనూ ఆకుల ఈనల్ని దర్శిస్తూ ఉంటాను.
నా అక్షరాలు హరితకాంతిని ప్రసరించనంతకాలం నాదేం కవిత్వం? నా అక్షరాలు హరితకాంతిని ప్రసరించనంతకాలం నాదేం కవిత్వం? నా గీతాలు చెట్లై మనుష్యుల మధ్యకు నడిచి వెళ్ళకపోతే నేను కవినే కాను. రేపెప్పుడైనా నా జాడలు తెలియకపోతే ఖాయంగా భావించండి, చెట్లల్లో చెట్టునైనానని, హరితంలో మిళితమైనానని. నమస్తే.